చిట్యాలలో బిజెపి సీనియర్ నాయకులు కీర్తిశేషులు బుర్ర కనకయ్య గౌడ్ ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున మరణించినారు. వారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేసిన తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొనగాని యాదగిరి గౌడ్, సురేందర్ గౌడ్, రమేష్ గౌడ్, ఆర్ఎల్ఏ మణికంఠ గౌడ్, బస్వ యాదగిరి గౌడ్, న్యాయవాదులు warangal బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ న్యాయవాదులు warangal బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తీగల జీవన్ గౌడ్, పులి సత్యనారాయణ, మాజీ A G P Guniganti Srinivas Goud, Warangal Congress legal cell chairman మరియు రాష్ట్ర పోపా అధ్యక్షులు శామంతుల శ్రీనివాస్, కునూరు రంజిత్ గౌడ్, పిల్లి కార్తిక్, జన్ను ఆనంద్ కుమార్, పెండ్యాల అనిల్, సముద్రాల నరేష్, ఇజగిరి సురేష్, అచ్యుత్, బిఎస్ఎన్ఎల్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు, వివిధ కుల సంఘాల నాయకులు, రాజకీయ ప్రముఖులు, సామాజిక కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.